రాకడకు నువ్వు సిద్ధంగా ఉంటావా?
సిద్ధంగా ఉన్నాను.
Praise God. గొప్ప దేవా, ఈ తీర్మానాలు మీరు విన్నారు. నీ అద్భుతమైన హస్తములకు అప్పగిస్తున్నాను తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవా. నీ ముఖ కాంతి నీ కుమారుడిపై ప్రకాశింపచేసి పరిశుద్ధాత్మ దేవుడా నీ మహిమకు పాత్రగా వాడుకొనమని, తండ్రి నీ మహిమకు పాత్రగా వాడుకొను యేసు నామమున బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఇట్లా కుడి చేత్తో పట్టుకో.
ఓకే, నా చేయి గట్టి పట్టుకో అన్న, బాడీ పట్టుకో. ఓకే, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలోనికి బాప్తిజం ఇచ్చుచు. Praise God. పరమా జీవము నాకు నివా, తిరిగి లేచెను నాతో నుండా. పరమా జీవము నాకు నివా, తిరిగి లేచెను నాతో నుండా. నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. యేసు చాలును చాలును, యేసు చాలును చాలును, ఏ సమయమైనా ఏ స్థితికైనా జీవితములో యేసు చాలును.
నా
గొప్ప దేవా, మహోన్నతుడా, మహాగణుడా, నీ కుమారుడిని మీరు పేరు పెట్టి పిలిచి ఉన్న దేవుడు, తల్లి గర్భమందు రూపించబడిన నీవు చూచిన దేవుడు, తన ఎముకలనే నీకు మరుగైలేదు.
స్తోత్రం.
దేవా నా తండ్రి, తన దినములను నీ గ్రంథంలో లిఖితము చేసిన దేవుడు. యెషయా గ్రంథం 43:2 ప్రకారం ప్రభు, 1-2 ప్రకారం, భయపడకుము, నీవు నా సొత్తు, నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నానని వాగ్దానం చేశాను. ఇదిగో ప్రభా, పరలోకమందు నాయన నిత్య జీవ గ్రంథమందు నీ కుమారుడి పేరును లిఖితము చేయమని వేడుకుంటున్నాను. నీ పనివాడిగా ప్రార్థిస్తున్నాను నాయన. ఇప్పటి వరకు తల్లి గర్భంలో నుండి విజయ్ కుమార్గా పిలువబడిన నీ కుమారుడు ఇక మీదట జోసెఫ్ విజయ్ కుమార్గా పిలువబడుతూ నీ మహిమ కోసం వాడబడే గొప్ప సాధనంగా నిలబెట్టుమని, నీ కుమారునిది మొదలి ముదిమి వచ్చు వరకు, నిత్యత్వం చేరు వరకు నీ కృపగల హస్తములకు అప్పగిస్తూ యేసు నామమున పేట ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
Praise God. God bless.